హలో పిల్లలు, ఎలా ఉన్నారు? ముందుగా ఆల్ ఇన్ వన్ కిడ్స్ Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మీరు చూడబోయే కథ పేరు తెలివైన బాలుడు. నాగరీకరణ చెందిన నగరానికి దూరంగా ఒక చిన్న పల్లెటూరు ఉండేది. ఆ ఊరిలో ఒక పేద చిన్న కుటుంబం ఉంది. వారు వ్యవసాయం చేస్తూ జీవనం సాగించేవారు. ఆ కుటుంబంలో నాన్న, అమ్మ, వారికి ఒక కుమారుడు ఉండేవారు. ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్న బాలుడే అతను. ఇతని పేరు కృతిమన్. ఇతను వారి పశువులను కాస్తూ ఇతని నాన్నకు పనిలో సహాయం చేస్తూ ఉండేవాడు. అదే ఊరి అడవిలో నక్క మరియు గుడ్డి ఎలుగుబంటి చిన్నప్పట్నుండి మంచి స్నేహితులు. ఆ గుడ్డి ఎలుగుబంటికి కొంతవరకు మసకగా కనబడేది. అవి రోజూ ఆడుకుంటూ ఒకదానికోసం ఒకటి ఆహారం సమకూర్చుకుని కలిసి తినేవి. కొన్ని రోజుల తర్వాత ఒకసారి గుడ్డి ఎలుగుబంటి మొక్కజొన్న తోట వాసనతో పసిగట్టింది. ఆ తోటలో విస్తారమైన మొక్కజొన్నలను చూసి సంబరపడింది. తోటలోనే కడుపు నిండా మొక్కజొన్నలను తిని మరికొన్ని కంకులను తన స్నేహితుడైన నక్క కోసం తీసుకెళ్ళింది. నక్కకు ఆ కంకులను ఇస్తూ ఆ మొక్కజొన్న తోట గురించి వివరించి మొక్కజొన్న తోటలోకి నక్కను వెంటబెట్టుకుని గుడ్డి ఎలుగుబంటి వెళ్తుంది. అక్కడవి చాలా సంతోషంగా తింటూ ఆడుకుంటూ ఉంటాయి. కొంతకాలం గడిచిన తర్వాత అవి కొన్ని కంకులను సమకూర్చుకుంటాయి. తర్వాత అవి సమానంగా పంచుకుందామనుకుంటాయి.
గుడ్డి ఎలుగుబంటికి కంటి దృష్టి సరిగా ఉండదు కాబట్టి నక్కతో మొక్కజొన్నలను సమానంగా పంచు అని చెపుతుంది ఎలుగుబంటి. ఇదే అదునుగా భావించిన జిత్తులమారి నక్క తన నక్కబుద్ధి చూపించి తనవైపు ఎక్కువ మక్కలుండేలా పంచుతుంది. ఇది గమనించిన గుడ్డి ఎలుగుబంటి నక్కతో వాదిస్తుంది. నక్క మాత్రం రెండు కుప్పలు సమానంగా ఉన్నాయి అని చెపుతుంది. పోట్లాడి అలిసిపోయిన అవి దూరంగా పశువుల కాపరి అయిన కృతిమన్ను చూసి వారి సమస్యను పరిష్కరించమని అడుగుతాయి.
తర్వాత కృతిమన్ ఎలా ఆ సమస్యను పరిష్కరించాడో తరువాతి పార్ట్లో చూద్దాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి పిల్లలు.